లక్ష్మణుని శక్తిహీనుని చేయు అంతటి శక్తి బ్రహ్మాండమని ఏమున్నది? ఇది ఇది ఏమైనా నిశాచరుల మాయ?
అయోధ్యానాథ, ఇది నిశాచరుల మాయ కాదు. మేఘనాథుడు శక్తిని కూడగట్టుకుని వీరఘాత శక్తిని ప్రయోగించినాడు. ఘోర తపస్సాచరించి రావణకుమారుడు ఈ ప్రాణఘాత శక్తిని పొందినాడు. ఎప్పుడు ఏ ఉపాయమో తోచదో అప్పుడు ఆ సమయంలో అతడు ఆ శక్తిని ప్రయోగిస్తాడు. ఎప్పుడైనా తీవ్రమైన విషనాగు విషం విఫలమవ్వచ్చు, యమపాశం ప్రాణం తీయలేకపోవచ్చు. కానీ ఈ వీరఘాత శక్తి నుండి తప్పించుకోవడం అసంభవం.
లేదు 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 లక్ష్మణ సోదరా, ప్రియ సోదరా, సోదరా, నీవు ఇందులకా నాతో వనవాసమునకు వచ్చినది? ఒకవేళ అదే జరిగితే అనర్థం జరుగుతుంది. ఈ నేల బద్దలైపోతుంది. ఈ రాముడు అందులో సమాధవుతాడు.
పితృదేవా, లక్ష్మణుని మృత్యువు ఒడిలో నిద్రపుచ్చేశాను. ఇప్పుడు రాముని శిరస్సును ఖండించి తమ పాదములపై పడవేస్తాను. అప్పుడే ప్రతీకార జ్వాల చల్లారుతుంది.
ఇంద్రజిత్, నీకు జయమగుగాక. లక్ష్మణుని యమపురికి పంపినవాడా, నీకు జయమగుగాక. అయోధ్యకు కాబోయే మహారాజా, నీకు జయమగుగాక.
ధన్యుడు మేఘనాథ, లంకను పరాజయము నుండి గట్టెక్కించి మన సైన్యములో కొత్త ఆశను చిగురింపజేశావు. నీవు మన వీగిపోయిన విజయకాంక్షను జీవింపజేశావు. లంక సదా నిన్ను చూసి గర్విస్తుంది. నా అభినందనలు స్వీకరించు నాయనా.
అభినందనలకింకనూ సమయము రాలేదు. అభినందన ఆనాడు చేయండి మాతామహా. ఏనాడైతే ఈ ఉపద్రవమునకు అసలు కారణమును కూకటి వేళతో పెకలించి అస్తిత్వహీనం చేసినప్పుడు, రాముని శిరస్సును ఖండించి లంకా ముఖద్వారమును వ్రేలాడతీసి నా పినతండ్రి కుంభకర్ణుని ప్రతీకార జ్వాలను చల్లార్చినప్పుడు, ఆనాడు దిగ్దిగంతములలో లంకా జై జయధ్వానములు మ్రోగినప్పుడు పితృదేవా, లంకేశ్వరునకు సంపూర్ణ విజయము లభిస్తుంది. ధరిత్రి ఆకాశ పాతాళములు లంకా జయ జయధ్వానములతో మారుమ్రోగుతాయి.
నేటి విజయములో ఒక్కటే కొరత, లక్ష్మణుని మృత శరీరమును తమ చరణముల వద్ద కానుకగా సమర్పించలేకపోయాను. ఎత్తుటకు ప్రయత్నించగా ఆ మర్కటము హనుమంతుడు మధ్యలో వచ్చి దానిని తన్నుకుపోయినాడు.
తీసుకుపోనీ వత్స, మృతుడను ఇంటికి తీసుకువచ్చి ఏమి చేసుకుంటాము? మృతులు అశుద్ధులు కదా. మృతుల స్థానం వల్లకాటిలోనే ఉంటుంది.
రాముడిది అదే గతి. శీఘ్రమే అతడు కూడా ఇటులనే అంతమవుతాడు. అతడు తన సోదరుని మృత శరీరమును కౌగలించుకొని రోదించని.
పితృదేవా, తమ సోదరుని దుర్గతిని కన్లారా చూసినప్పుడే సగము చచ్చి ఉంటాడు. పూజ్య మాతామహ, నేను రఘువంశమును నిర్వంశము చేయుటకు కంకణము కట్టుకున్నాను. రాముడు సముద్రముపై సేతువు నిర్మించి లంకకు వచ్చినాడు. నేను రాముని సైన్యములోని ఒక్కొక్క వీరుని వధించి వారి మృత శరీరములను అయోధ్య వరకు పరుస్తాను. వాటిని తొక్కుతూ మ్రోగుతున్న జయజయధ్వానముల మధ్య లంకానగర విజయ పతాకమును ఎగరవేస్తూ అయోధ్యలో ప్రవేశిస్తాను.
ప్రతిహారి, మా గూఢచారులకు ఆదేశమియ్యి, లక్ష్మణుని పరిస్థితి క్షణక్షణమునకు మాకు వివరంగా తెలియజేయమని. అటులనే నగరములో ప్రకటించు, లంకావాసులు తమ యువరాజు విజయోత్సవమును జరుపుకొమ్మని. లక్ష్మణుని మరణ సమాచారము అందిన వెంటనే శంఖనాదములు చేయండి, దుందుబులు మ్రోగించండి. దాని ద్వారా సీతకు కూడా ఈ శుభ సమాచారము తెలుస్తుంది. వెళ్ళు.
నా లక్ష్మణుడు లేని నాడు ఈ రాముడు కూడా ఉండడు.
ప్రభు, తమరు ఏమంటున్నారు ప్రభు?
నేను సత్యమే చెప్తున్నాను. నా లక్ష్మణునికి ఏదైనా అయితే మీరందరూ రాముని కూడా జీవముతో చూడలేరు. మహారాజా సుగ్రీవ, వృక్షరాజా జాంబవంత, మహాబల కేసరి, నల, నీల, మీరందరూ కూడా నా కోసం మీ ప్రాణములు త్యాగము చేయుట కూడా సిద్ధపడినారు. అందులకే యుద్ధము చేసినారు. కాని ఆ భగవంతుని ముందు ఎవరి సామర్థ్యము చాలదు. ఒకవేళ నా మృత్యువు నా నొసటిపైన రాసి ఉంటే దానిని ఎవరు తప్పించగలరు?
లక్ష్మణుడు లేకుండా ఈ అయోధ్య రాజు ఎలా బ్రతుకగలడు? నేను నేను అయోధ్యకు ఎలా వెళ్ళగలను? మాత కౌశల్యకు ఎలా ముఖము చూపించగలను? ఆమె కనుక నా పుత్రుడు ఎక్కడని అడిగితే?
వత్స రామా, నేను లక్ష్మణుని నీకప్పగిస్తున్నాను. సుమిత్ర ఊర్మిళల ప్రాణమతడు. ఎటుల నీవు తీసుకువెళుతున్నావో అటులనే వానిని తీసుకురా.
మాత, నేను నీ ప్రాణములను సురక్షితముగా తేలేకపోయాను. మాతా సుమిత్ర, నేను నీ పుత్రుడను యుద్ధాగ్నికి బలి చేసి ఒక్కడనే రాజభవనమునకు వచ్చాను. పదునాలుగు సంవత్సరములు అనుక్షణము విరహాగ్నిలో జ్వలిస్తున్న ఊర్మిళ తన భర్తను ఆహ్వానించడానికి సంతోషంతో నా ఎదురుగా వస్తే ఏమని బదులు చెప్పను? నేను నా భార్యను పొందుట కొరకై యుద్ధము చేసినాను ఊర్మిళ, అందులో నీ భర్తను ఆహుతి చేసినాను. లేదు, లేదు. లక్ష్మణునితో ఈ జీవన్మరణ సంఘర్షణ యావత్తు సమాప్తమైపోయినది. రాముడు రాముడుగా ఉండడు, కేవలం వాని అవశేషముగానే ఉంటాడు, శేషముగానే ఉంటాడు.
లేదు, లేదు మాతా, లేదు. ప్రపంచంలో అటువంటి శక్తి ఏదీ లేదు. నా మరిది లక్ష్మణుని అంతం చేసే శక్తి లేదు మాతా.
కాని ఇది సత్యము పుత్రి. మేఘనాథుడు లక్ష్మణునిపై ఏ వీరఘాత శక్తిని ప్రయోగించాడో అది అతడు దేవతలను సంహరించడానికి సురక్షితంగా ఉంచుకున్నాడు. ధరిత్రిలోని ఏ ప్రాణి ఆ ఘాత ప్రయోగము నుండి తప్పించుకోలేదు పుత్రి.
అంత మాటనకు, అంత మాటనకు మాత. లక్ష్మణుడు లేనిచో శ్రీరామునకు ఎంత కష్టమో నీకు తెలియదు. వారిరువురు రెండు శరీరములు ఒక ప్రాణము.
హే మాత, హే జగదంబ, హే జగత్కారిణి, ఇది మా అయోధ్యకే జీవన్మరణ సమస్య. హే మంగళకారిణి, సంకటహారిణి, సూర్యవంశమును ఆవరించిన సమస్య మేఘములను నీ దయాదృష్టితో తొలగించు మాత, నీ దయాదృష్టితో తొలగించు మాత, తొలగించు.
ప్రభు, తమరే ఇంత శోకతప్తులైనారంటే సూర్యుని తేజము మాసిపోతుంది, చంద్రుడు క్షీణించిపోతాడు. హే ధైర్యమూర్తి, హే కరుణానిధి, తమరు సదా దీనజనుల అశ్రువులను తుడిచినారు. తమ జ్ఞానపూరిత వచనములు వింటే నిరాశలో మునిగిపోయిన వారు నవజీవన ప్రేరణను పొందుతారు. తమరే ఇంత నిరాశతో ఇంత అధీరులైతే ఎలా?
మహారాజా విభీషణ, జీవితంలో విషమ పరిస్థితి ఎదురైనప్పుడు అప్పుడు జ్ఞానులను మించిన జ్ఞానులు సైతం ఆశ నిరాశల అనుభూతితో నిండిన శూన్యావస్థను చేరుకుని శూన్యులవుతారు. ఈ సమయమున నేను కూడా అదే అచేతనావస్థలో ఉన్నాను. నాకు జయించాలన్న కాంక్ష లేదు, అపజయం పొందానన్న అనుభూతి లేదు.
ప్రభు, తమరు మహాజ్ఞానవంతులు. తమ దృష్టిలో ప్రతి విషయములోనూ జయము అపజయము రెండూ సమానమే. అనురాగ వైరాగ్యముల మధ్య తమరు స్థితప్రజ్ఞలు. ప్రభు, ప్రతి జీవికి ఆది జననము, తుది మరణము అవుతుంది.
ఎలాంటి మరణము? ఎవరి అపజయము? నిరాశకు పరాకాష్ట పేరే అపజయము. అపజయమును అంగీకరించుటయే అపజయము. జాంబవంత, తమరు అందరికంటే వృద్ధులు, అందరికంటే విద్యాధికులు, గురుతుల్యులు. తమరు కూడా వీరవరేణ్యుడు లక్ష్మణుని మృతునిగా, నిష్ప్రాణిగా భావిస్తున్నారా?
శరీరములోని ముఖ్యాంగములన్నీ చైతన్యహీనములైనవి. నరముల చైతన్యము శూన్యమైపోయినది. ఇకపై శీఘ్రముగా హృదయ స్పందన, ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఆగిపోవడానికి అవకాశమున్నది.
అయినను మనము నిరాశలో మునిగి నిష్క్రియగా ఉపాయం ఆలోచించకుండా కేవలం విలపించుచున్నాము. లక్ష్మణుని నిశ్చేష్ట శరీరములో చేతనావస్థ కలిగించు ఉపాయం ఆలోచించుటలేదు.
యుద్ధభూమిలో ఒకవైపు అనంత సాగరమున్నది, మరోవైపు ప్రబల శత్రుదళములున్నవి. హనుమా, ఉపచారోపాయము ఎలా సాధ్యము?
ఉపాయమన్నను అది అసంభవం ఆంజనేయ.
అసంభవమను మాట ధర్మహీన కార్యములు చేయు వారి నిఘంటువులో ఉండవచ్చు. అంతిమ శ్వాస వరకు కర్మలను ఆచరించుటే కర్మవీరుల కర్తవ్యము. ఆ అసంభవ ఉపాయమును వివరించండి విభీషణ.
లంకలో ప్రజలకు వైద్యం చేసే రాజవైద్యుడు సుషేణుని చేత నాడీ పరీక్ష చేయించినట్లయితే తప్పకుండా కొంత ప్రయోజనం ఉండొచ్చు. కానీ లంక నుండి వారిని తీసుకుని రావడం అసంభవం.
అసంభవమును సంభవము కావించుటే హనుమంతుని పని. రాజవైద్యులను నేను తీసుకువస్తాను. లంకలో వారి నివాసమెక్కడా?
లంకకు ఉత్తర పశ్చిమ ద్వారముల మధ్య భాగములో వనస్పతి ఉపవనములో ప్రయోగశాల ఉన్నది. అతడెప్పుడూ అక్కడే ఉంటాడు.
ప్రభు, నాకు అనుజ్ఞ ఇవ్వండి. రాజవైద్యుని నేను తీసుకువస్తాను.
నీ ఇష్టప్రకారమే కాని హనుమా, శత్రుస్థావరములోనికి వెళుతున్నావు. మాకు చింత కలుగుతున్నది. జాగరూకుడవై ఉండు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.